కార్మికులను వేధిస్తున్న దామోదర్ రెడ్డిని తక్షణమే కార్మికులను వేధిస్తున్న దామోదర్ రెడ్డి అతని అనుచరులపై తక్షణమే చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
అన్న, ఇక్కడ నుంచి వచ్చారు, చూస్తే ఎర్ర జెండాలు కప్పుకొని ఉన్నారు, ఏంటి సమస్య ఏంటి?
ఎర్ర జెండాలు ఎప్పుడు కూడా కార్మిక పక్షాన పనిచేస్తూ ఉంటాయి. ఆ క్రమంలోనే షామీర్పేటలో లియోమిన్ క్లబ్ అనేది ఒకటి ఉంది. ఆ క్లబ్లో దాదాపు ఆ చుట్టుముట్టు 30 గ్రామాలకు చెందిన 150 మంది పైన వర్కర్స్ అందులో పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమం ఆ పనిచేస్తున్న వర్కర్స్ మీద దామోదర్ రెడ్డి వారి అనుచరులు దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. మహిళలను అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉన్నారు. ఈ విషయాలను మేము ఏఐటీసీ యూనియన్ ఏర్పాటు చేసి వారి హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాం. ఈ సందర్భంలోనే కార్మికుల పొట్టలు కొడుతున్నా లేకపోతే కార్మికులను అణచివేస్తూ మహిళలను అసభ్య పదజాలంతో దూషిస్తున్న దామోదర్ రెడ్డి వారి అనుచరులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ షామీర్పేట్ పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా పేట్ బషీర్బాగ్ ఏసీపీకి ఫిర్యాదు చేశాం, డీసీపీకి ఫిర్యాదు చేశాం. అదేవిధంగా మహాంతి గారికి కూడా మేము ఫిర్యాదు చేశాం. మేము ఫిర్యాదు చేసినప్పుడల్లా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. కానీ చర్యలు తీసుకుంటలేదు. అసలు ఎందుకు చర్యలు తీసుకుంటలేదని మేము పోలీసులను ప్రశ్నిస్తే మాకు పైనుంచి ప్రెషర్స్ ఉన్నాయి కాబట్టి మేము తీసుకోవట్లేదు అని చెప్పడం జరిగింది. అది న్యాయసమ్మతం కాదు సార్. పేదలు, ఆడవాళ్ళు, వ్యవసాయ కూలీలు పనిచేసుకుంటా ఉన్నారు. వాళ్ళకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీది. మీరు ఆ విధంగా రక్షణ కల్పించకుంటే వాళ్ళు పనులు మానేసుకొని ఈరోజు అర్ధాకలితో అలమటిస్తున్న సమస్య అక్కడ తీవ్రంగా ఉంది. తక్షణమే మీరు మొత్తం ఎంక్వైరీ చేసి ఛార్జ్షీట్ని ఫైల్ చేస్తే కోర్టు ఏదని తెలుస్తుంది, ఎవరిది తప్పు ఎవరిది రైట్ ఉంది. తక్షణమే ఛార్జ్షీట్ వేసి ఈ దామోదర్ రెడ్డి అనుచరులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ గతంలో ఇదే ఫిర్యాదులు చేసినా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన పనిచేస్తానని చెప్తా ఉన్నాడు. మరి దీన్ని మొత్తం యావత్తు ఈ విషయాలను జోక్యం చేసుకొని దాన్ని విచారణ జరిపి కార్మికులను వేధిస్తున్న దామోదర్ రెడ్డి అతని అనుచరులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకుంటే ఆ ప్రాంతం కార్మిక వర్గాన్ని కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
కూలీల మీద ఇట్లా జరుగుతున్నాయి అని అన్నారు కదా, దాని గురించి.
అదే మేడం, అక్కడ డ్యూటీ చేస్తున్నాం లియోనీలోను, కానీ మమ్మల్ని అక్కడ డ్యూటీ చేయనివ్వట్లేదు. దామోదర్ రెడ్డి అన్న అతను, మీరు అక్కడ డ్యూటీ చేయొద్దు, వెళ్ళిపోండి, ఇది మూసేస్తాము, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోండి అని మాకు ఇబ్బందులు పెడుతున్నారు మేడం. ఇంకా అంతకన్నా అడిగితే బాటిల్ తోటి ఇసరడము, బూతులు తిట్టడము, మేము అక్కడ 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం అక్కడ. కానీ ఇలా జరుగుతుందని వెళ్ళి పోలీస్ స్టేషన్లో గట్రా కంప్లైంట్ ఇచ్చినా చెప్పినా అక్కడ ఎవరు యాక్షన్ తీసుకుంటలేదు.
పోలీసులకు చెప్పినా ఎటువంటి యాక్షన్ లేదు.
లేదు సార్ మేడం, ఎప్పుడు చేసాం, చాలాసార్లు చెప్పాం చాలామంది దగ్గరికి వెళ్ళి, కానీ ఎవరు ఏ యాక్షన్ తీసుకుంటలేదు. కానీ అక్కడ డ్యూటీ చేయాలంటే భయంగా ఉంటుంది. కొన్ని చుట్టుపక్కల నుంచి మేము దారంట రావాలన్నా డ్యూటీకి రావాలన్నా ఏమో ఏ దారిలో ఏమన్నా చేస్తారో అని కూడా భయంగా ఉంది. కొంచెం ఆయన దామోదర్ రెడ్డిని ఆయన అనుసరణని కొంచెం ఏదన్నా సార్తో చెప్పి దామోదర్ రెడ్డి గారితో చేస్తాం
మరి ఇక్కడ కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేద్దాం అనుకుంటున్నారు నెక్స్ట్ స్టెప్?
మేడం. ఇక్కడ కానీ అక్కడ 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 ఎక్కడో దిక్కు న్యాయం జరగపోతుందా, ఎక్కడో దిక్కు న్యాయం దొరుకుతుంది కదా అని తిరుగుతున్నాం మేడం.